హాయ్ అండి అందరికీ. ఇదైతే పొద్దు పొద్దున్నే అనమాట. నాకు, మా పిల్లలకి, మా మావయ్యకి నలుగురికి అయితే లంచ్ పెట్టేశాను. నేనైతే రెడీ అయిపోయాను వెళ్దామనేసి. ఈరోజు కూడా లేట్ అయిపోయింది నాకు. డైలీ అలానే అవుతుంది, ఒక 5 మినిట్స్ అలా లేట్ అయిపోతుంది. మాకైతే డైలీ నైట్ వర్షం అనమాట. బట్టలు కూడా సరిగ్గా ఆరలేదు, ఇంకా అందుకే చీర అయితే కట్టేసుకున్నా. మా మావయ్యని నిద్ర మొహంతో లేపేశాను, తీసుకెళ్ళి దించమనేసి. ఇంక వెళ్ళేదారిలో నేను టీ తాగాను, మావయ్య అయితే కాఫీ తాగారనమాట. నాకు బిస్కెట్లు కూడా తీసుకున్నారు, అవి ముంచుకొని తినేసాను పొద్దు పొద్దుటే. ఈ స్టోర్కి అయితే వెళ్ళాను అనమాట, మార్నింగ్ షిఫ్ట్ కదా. ఇంక ఇదైతే వచ్చేటప్పుడు 3 గంటలకి కరెక్ట్గా వచ్చేటప్పుడు వర్షం పడుతుంది అనమాట. ఇంకా అక్కడైతే కూర్చున్నాను. అదేంటంటే హోటల్ అనమాట, టిఫిన్ హోటల్, పల్లె దోశ పట్నం దోశ అనేసి ఉంటుంది బయట బోర్డు. హోటల్ అయితే చూడడానికి చాలా బాగుంది. నేను స్టోర్లో ఉండగానే వర్షం స్టార్ట్ అయ్యింది, కానీ టైం అయిందంటే చాలు అసలు అక్కడ నిలబడబుద్ధి అయ్యిందనమాట. ఇంక సార్ని అడిగేసి వచ్చేసాను. తడుస్తూ వెళ్ళిపోతావా అనేసి అన్నాడు సారు. లేదు సార్ గొడుగుందని చెప్పి అబద్ధం చెప్పి వచ్చేసాను అనమాట. కొద్దిగా వర్షం తగ్గాక రూమ్కి అయితే వచ్చాను. అక్కడ నేను ఫోన్లో చూసి ఎక్కిరిస్తున్నానని అనుకోకుండా, నేను ఎక్కిరించేది మిమ్మల్ని కాదు, నా రిషిబాబుని అనమాట. వాడు వైపు చూసి ఎక్కిరిస్తూ ఉంటే నేను కూడా అలా చేశాను. పెద్ద పెద్ద వ్లాగ్స్ తీయడానికి నాకేం కుదరట్లేదు, ఇలా చిన్న చిన్న వ్లాగ్సే పెడుతున్నాను. ఎలా ఉంటున్నాయి అనేది కామెంట్ చేయండి. మా చైత్ర పాప ఇదిగోండి, వీళ్ళిద్దరూ అయితే స్కూల్కి వెళ్ళి వచ్చేసారు. నేను కూడా వచ్చిన వెంటనే పడుకుని లేసాను అనమాట. ఇంక సేమియా కాయమంటే పెట్టాను. ఇక తర్వాత అయితే వాళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉన్నారు. ఆడుకోవడానికి ఏం లేవన్నమాట. బట్టలు ఎండబెట్టుకుని క్లిప్పులు ఉంటాయి కదా, వాటితోనే ఆడుకుంటున్నారు ఇద్దరు. స్కూల్ 3:30కి అయిపోతుంది అనమాట. ఇంక 3:30కి అయిపోతే ఇంటికి వచ్చేసి ఒక అరగంట ఇంటి దగ్గర ఉండి ఏమైనా తినేసి మళ్ళీ వెళ్తున్నారు. ట్యూషన్ చెప్తున్నారు అనమాట. ట్యూషన్ అది అయితే ఇంక 5:30కి వదులుతున్నారు. ఇంక అప్పుడు వస్తున్నారు అనమాట ఇంటికి. మొన్న ఒక ఆంటీ బ్లౌజులు ఇచ్చారు కుట్టాలి అనేసి చెప్పాను కదా, ఇంకా ఆ బ్లౌజులు అయితే కుట్టాను అనమాట. నిన్న ఒకటి, ఈరోజు ఒకటి, రెండు రెండు రోజులు అయితే కుట్టవలసి వచ్చింది. ఆ ఆంటీ బ్లౌజులు అయితే కుట్టేశాను. ఇంక ఈరోజు వర్షం వచ్చింది కదా, కూరకైతే చికెన్ తెచ్చుకున్నాము. ఒక పక్కన అయితే రైస్ పెట్టాను అనమాట. బ్లౌజులు కుట్టి ఇచ్చేసాను. ఇచ్చేస్తే ఆ ఆంటీ అయితే నాకు డబ్బులు ఇచ్చారనమాట, 500. రెండు బ్లౌజులకి అయితే 500 తీసుకున్నాను. ఇంటి దగ్గర అయితే 100 రూపాయలే కదా. ఇంక ఇవైతే బిస్కెట్స్ అనమాట. మా మావయ్య అయితే ఈ 29వ తారీఖున ఇంటికి వెళ్తా అనేసి అన్నారు, పిల్లలు టీసీలు అవి తీసుకురావడానికి. అందుకని నేను బ్లౌజులు కుట్టిన డబ్బులు ఉన్నాయి కదా, వాటితోని బిస్కెట్లు తీసుకొచ్చాను. బ్యాగ్ నిండా వేసుకొని వచ్చేసానండి. ఎవరికంటే మా మమ్మగాడికి పంపడానికి. మమ్ము నా మీద అలిగింది, వీడియో కాల్ చేస్తే నా వైపు చూడను కూడా చూడట్లేదు అనమాట. దాన్ని నేను చూడడానికి వెళ్ళలేదు కదా, ఇంకా అందుకే ఆయన మామయ్య వెళ్తున్నారు కదా అనేసి ఇంక ఈ బిస్కెట్లన్నీ మా అమ్మగారి కోసం తీసుకున్నాను. ఇదే ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి ఎలాగుందో కామెంట్.